హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing.
Layoffs గుప్పెట్లో హైదరాబాద్ IT. Layoffs భయంతో కుదేలవుతున్న వైనం. భయాందోళనలో సాఫ్ట్వేర్ ఉద్యోగులు. 12,000 మందికి టీసీఎస్ లే ఆఫ్ నోటీసులు. 9,100 మందికి Microsoft pink slip. Hyderabad IT రాజధాని. కానీ ఇప్పుడు ఈ టెక్ హబ్లో భయం విషవాయువై వ్యాపిస్తోంది. 1500 IT ఆధారిత కంపెనీలు, 10 లక్షల మంది ఉద్యోగులు, 25 నుంచి 30 లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పిస్తున్న ఈ రంగం లే ఆఫ్స్ భయంతో కుదేలైపోతోంది. టీసీఎస్ 12,000 మందిని, మైక్రోసాఫ్ట్ 9,100 మందిని, ఇంటెల్ 20% ఉద్యోగులను, అమెజాన్ ఈ ఏడాది 4 సార్లు తొలగించింది. గూగుల్ లాంటి దిగ్గజాలు కూడా తోటి ఉద్యోగులకు గుడ్ బై చెబుతున్నాయి. IT ఉద్యోగులు ఎప్పుడు పింక్ స్లిప్ అందుకుంటారేమోనని నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. దీంతో IT నిపుణులు ఇది కేవలం ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా ఇంకా ముందుంది అని హెచ్చరిస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆటోమేషన్, ఆర్థిక అనిశ్చితి, కంపెనీల ఖర్చు తగ్గింపు వ్యూహాలు ఈ లే ఆఫ్స్కు మూల కారణాలు. Manual testing, L1 support, routine coding jobs AI చేతిలో మాయమైపోతున్నాయి. మిడ్ లెవెల్, సీనియర్ ఉద్యోగులు కూడా ఈ ఉచ్చులో చిక్కుకుంటున్నారు. స్కిల్ గ్యాప్, రీస్కిల్లింగ్లో విఫలమవడమే ఈ సంక్షోభానికి కారణమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఏఐ అడాప్టేషన్తో కంపెనీలు మరిన్ని లేఆఫ్స్ ప్రకటిస్తుండటంతో సాఫ్ట్వేర్ ఉద్యోగులు భయాందోళనలో ఉన్నారు. IT రంగం హైదరాబాద్ ఆర్థిక వ్యవస్థకు ఊపిరి. లేఆఫ్స్ దెబ్బతో లగ్జరీ మార్కెట్లు, రియల్ ఎస్టేట్ రంగం కుప్పకూలిపోతోంది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగులను నమ్ముకొని 54,458 ఇళ్లు అమ్మకానికి ఉన్నాయని నైట్ ఫ్రాంక్ ఇండియా నివేదిక చెబుతోంది. కానీ కొనేవారు ఎవరూ లేరు. విల్లాలు, అపార్ట్మెంట్ల డిమాండ్ అయితే గత ఏడాదిగా సున్నాకు పడిపోయింది. IT ఉద్యోగులు ఖర్చులు కట్టడి చేస్తూ అనిశ్చితితో అడుగులు ముందుకు వేస్తున్నారు. రిటైల్, హాస్పిటాలిటీ, ఆటోమొబైల్ రంగాలు కూడా సాఫ్ట్ ఉద్యోగుల లేఆఫ్స్ దెబ్బతో ఢీలా పడ్డాయి. ఏఐ వల్ల data entry, basic coding, customer support ఉద్యోగాలు కనుమరుగవుతున్నాయి. కానీ data science, AI engineering, cyber security, cloud కంప్యూటింగ్లో కొత్త ఉద్యోగాలు పుట్టుకు వస్తున్నాయి. టెక్నాలజీని అడాప్ట్ చేసుకుని ముందడుగు వేయకపోతే పేదరికంలో మునిగిపోతారని నిపుణులు హెచ్చరిస్తున్నారు. రీస్కిల్లింగ్ ఒక్కటే ఈ తుఫాన్ నుంచి బయటపడే మార్గమని చెబుతున్నారు.
ఫ్రెషర్స్ పై లేఆఫ్స్ ప్రభావం తక్కువగా ఉన్నప్పటికీ మిడ్ లెవెల్, సీనియర్ లెవెల్ ఉద్యోగులు ఈ గండానికి ఎక్కువగా టార్గెట్ అవుతున్నారు. 2025లో IT నియామకాలు 72% తగ్గాయని గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. కంపెనీలు ఏఐ నైపుణ్యాలు ఉన్న కొత్త టాలెంట్ను నియమిస్తుండగా పాత ఉద్యోగులకు పింక్ స్లిప్లు అందిస్తున్నాయి. IT ఉద్యోగులు ఇప్పుడు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఎప్పుడు ఉద్యోగం పోతుందోనన్న భయంతో పోటీ ప్రపంచంలోకి పరిగెడుతున్నారు. ఏఐ యుగంలో సర్వైవ్ అవ్వాలంటే రీస్కిల్లింగ్, అప్ స్కిల్లింగ్ తప్పనిసరి అని నిపుణులు పదే పదే చెబుతున్నారు. హైదరాబాద్ IT రంగం ఈ సవాల్ను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉందా లేదా మరిన్ని నష్టాలతో మునిగిపోనుందా? ఏఐ యుగంలో రీస్కిల్లింగ్ ఒక్కటే మందు. IT ఉద్యోగులు నైపుణ్యాలను అప్డేట్ చేసుకోకపోతే పింక్ స్లిప్ తప్పదు. ఇది సాఫ్ట్‌వేర్ ఉద్యోగులకు బిగ్ అలర్ట్.